అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. కార్తీక పురాణాన్ని శ్రద్ధతో ఆలకిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ తొమ్మిదవ రోజు కార్తీక పురాణంలోని అంశాన్ని మనవి చేస్తున్నాను. కార్తీక మస మాస మాహాత్మ్యాన్ని గురించి తెలియచేస్తూ మహానుభావుడైన వ్యాసుడు అనేక విషయాల్ని తెలియచేశాడు. యో జీవతి రుణీ నిత్యం నియమం కల్పమశ్నుతే పశ్చాత్తస్య సుతో భూత్వా తత్సర్వం ప్రతిదాస్యతి. యో జీవతి రుణీ నిత్యం నియమం కల్పమశ్నుతే. లోకంలో ఎక్కడైనా సరే మనం ఎవరి దగ్గరైనా కొంత సొమ్ముని కాని స్వీకరించినట్లయితే ఆ స్వీకరించబడ్డటువంటి సొమ్ముని తిరిగి ఇయ్యడము అనేది సరైన ధర్మం వ్యాసుడు తెలియచేస్తున్నాడు. ఎక్కడైనా ఒకవేళ ఆలస్యం కాని అయినట్లయితే ఇలా ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెప్పడం, అవతలి వాని దగ్గరికి స్వయంగా తాను వెళ్ళి ఈ విషయాన్ని పూర్తి వివరాలని చెప్పి విశ్వాసం కలిగేలా చెప్పడమే కాక నిజాన్ని కూడా అదే విధంగా వర్తించేలా చేయడం సరైన శాస్త్రవచనం. అలా చెప్పాలి. కానీ ప్రత్యేకమైనటువంటి ఒక కథని తెలియచేస్తూ చెప్పాడు. మంథరుడనే పేరు కలిగిన ఒక విప్రుడున్నాడు. ఆ చుట్టూరా ఇళ్లలో వంటలు చేస్తూ జీవిస్తూ ఉండేవాడు అతడు. ఎక్కడెక్కడ ఎవరెవరి ఇంటిలో వంట ప్రారంభించినా కొంత సొమ్ము అత్యవసరం అని తీసుకోవడం, వెంటనే ఎగగొట్టడం, అక్కడి నుంచి మానివేయడం, ఈ పనుల్ని చేస్తూ ఆ ఇయ్యబడ్డటువంటి ఏ బాకీగా అప్పుగా తెచ్చినటువంటి ద్రవ్యం ఉందో దాంట్లో మద్యాన్ని మాంసాన్ని స్వీకరిస్తూ దుష్ట సాంగత్యం కారణం వల్ల తాను ఎవరితో స్నేహాన్ని చేయకూడదో అలాంటి స్నేహాలకి పాల్పడి పూర్తిగా భ్రష్ట ఆచారుడయ్యాడు. అంటే పూర్తి ఆచారాలన్నింటినీ కూడా విడిచిపెట్టినవాడు అయ్యాడు. ఈ కళింగ దేశంలో ఇలాంటి వాడు ఎవ్వడూ ఉండనటువంటి కారణంగా అక్కడుండే జాతి మొత్తం వాణ్ణి వెలివేశారు. నువ్వు దుర్బ్రాహ్మణుడివి, ఈ ప్రదేశంలో ఈ దేశంలో ఉండటానికి తగినవాడివి కాదు అని.
నేను తీసుకుని నేను వాళ్ళందరికీ ఎగవేస్తే మీకొచ్చిన కష్టమేమిటని వాదాన్ని చేశాడు మంథరుడనే విప్రుడు. అలా కాదు, నువ్వొక్కడు చేసినటువంటి దోషం కారణంగా మొత్తం ఈ జాతికి అంతటి కూడా చెడ్డ చెడ్డ పేరు లభిస్తోంది కాబట్టి ఇలాంటి నువ్వు ఈ దేశంలో ఉండడానికి తగినవాడివి కాదని నెట్టి పడవేశారు. చిత్రమైన అంశం ఏమిటంటే ఆయన భార్య మహాసాధ్వి తమురాలు. ప్రతి నిత్యం దీప ఆరాధన చేసి పరమేశ్వరుడి దగ్గర చేయవలసిన పూజనంతటినీ చేస్తే తప్ప పచ్చి గంగని కూడా ముట్టుకోనంతటి ఉత్తమురాలైనటువంటి ఆ గృహిణి ఆమె. పరమేశ్వరుడి లీలలు చిత్రంగా ఉంటాయి. ఇంతటి ఉత్తమురాలికి అలాంటి దురదృష్టవంత లక్షణం కలిగినటువంటి భర్తని ఎందుకు ఇచ్చాడో ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఆ అంతరార్థం కాని తెలియకపోతే. దేశంలోంచి బహిష్కృతుణ్ణి చేశాక అయినా సరే భార్య విడవల అతన్ని. అలాగేనయ్యా, నువ్వు చేసిన దోషానికి అనుగుణంగా నీకు శిక్ష విధింపబడింది. రాజాత్వశాసన్ పాపస్య తదవాప్నోతి కిల్బిషం. ఎక్కడైనా సరే నేరం చేసినటువంటి వాడికి తగిన శిక్ష కాని విధింపబడని పక్షంలో నేరాన్ని చేసిన వాడికి శిక్షని విధించవలసిన వాడికి ఈ తప్పు, ఈ నేరం, ఈ పాపం అంటగట్టబడుతుంది. కాబట్టి ఏ సాటి జాతి వారు అందరూ ఉన్నారో వాళ్ళందరూ నీ వల్ల చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు కాబట్టి వాళ్ళు నిన్ను ఈ గ్రామం నుంచి బహిష్కరణ శిక్షని విధించడం అనేది న్యాయమే, వాళ్ళు చేసింది తప్పు కాదు. లేని పక్షంలో వాళ్ళు పాపాన్ని పంచుకున్న వాళ్ళు అవుతారు, అందుకని నెట్టివేశారు. వాళ్లలో కూడా నీ దుష్ట సాంగత్యం లక్షణం కాని కలిగినట్టయితే వాళ్ళు కూడా భ్రష్ట ఆచారులై మొత్తం నాశనం అవుతారు కాబట్టి పంపించారు, తప్పు కాదని వాదించింది భార్య. అలాగే ప్రత్యేకంగా చిన్న అరణ్యంలో ఒక గుడిసె వేసుకుని కాలక్షేపాన్ని చేద్దామని నిర్ణయించుకున్నాడు ఆ విప్రుడు. ఏ విధంగా సంపాదనని చేయగలడు, అందుకోసం ఒక ఆలోచనని చేసి తెరువాటుదారుగా ఏర్పాటయ్యాడు. తెరువాటుదారు అంటే అటు ఇటు అరణ్యంలో ప్రయాణిస్తూ వెళ్ళేటటువంటి బాటసారుల్ని అర్ధరాత్ర కాలంలో అకస్మాత్తుగా నిలువరించడం, వాళ్ళ దగ్గరున్న ధనాన్ని దోచుకోవడం, ఇది స్థితి. ఆశ్చర్యం చూశారా? ఏ జాతిలో పుట్టినటువంటి వాడు తన ధర్మాన్ని అనుసరించని కారణంగా ఏ స్థాయికి పడిపోతున్నాడో ఇది ఎప్పుడూ మనం మరువకూడదు.
ఆ అమోఘంగా అందరి దగ్గర ఆ విధంగా పూర్తిగా దోచుకోవడం ప్రారంభించగానే అందరూ ఆ త్రోవన రావడమే మానేశారు. దాంతో మళ్ళీ జీవనం కష్టమైంది. ఏం చేయాలో తోచుకోలే తోచల. ఇక ఆ తరువాత వెంటనే వ్యక్తులని చంపడం అనే దాకా వెళ్ళిపోయాడు. ఓ కిరాతకుడు, వ్యాధుడైన వాడు, పక్షులని కొట్టి జీవించేటటువంటి వాడు, మృగాలని వేటాడి మాంసాన్ని అమ్ముకుని జీవించేటటువంటి వాడు, ఓ మృగాల యొక్క మాంసాన్ని తీసుకుని వస్తూ ఉంటే కిరాతకుణ్ణి చంపి ఆ లేడిని వాటిని తెచ్చి వాటిని స్వయంగా వండుకుని తినడం ప్రారంభించాడు. బ్రాహ్మణి మాత్రం అతడి భార్య, నేను ఇలాంటి జీవనాన్ని నీతో చేయలేనని అదే అరణ్యంలో అతడికి కనిపించనటువంటి దూరంలో ఒక చోట పరమేశ్వర ఆరాధన చేస్తూ వేరొక చోట ఏకాకిగా గడపసాగింది. ఆ కంద మూల ఫలాలని, చెట్లకి వచ్చేటటువంటి ఫలాలని స్వీకరిస్తూ చక్కని గోదావరి జలాన్ని త్రాగుతూ పరమేశ్వర ఆరాధన చేసుకుంటూ ఇతడి కంటపడకుండా వేరు చోట జీవించడం ప్రారంభించింది. ఇలా ఉన్నటువంటి కాలంలో ఆ కిరాతుణ్ణి సంహరించి మళ్ళీ అలాగే తన జీవిక కోసం ఇంకేదైనా చేద్దామనుకుని ఒకరోజు ప్రయత్నిస్తూ ఎవరొస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి వేళలో ఓ పెద్దదైన పులి గాండ్రిస్తూ వచ్చింది. గాండ్రిస్తూ వచ్చేసరికి ఇతడు భయపడి తప్పుకున్నాడు. ఆ తప్పుకున్నటువంటి సందర్భంలో మరొకడు ఆ ప్రాంతానికి వచ్చిన కిరాతుడు అంటే వ్యాధుడు అంటే వేటగాడు ఆ పులితో యుద్ధాన్ని చేయడం కోసమని వచ్చి పులివాతబడి అతడు మరణించాడు. అతడు వేసిన బల్యానికి పులి మరణించింది. ఈ ఇద్దరి యొక్క పరిస్థితిని గమనిస్తున్నటువంటి తాను గబగబా పరిగెత్తుతూ ఉన్నప్పుడు పులి పంజా అంతకుముందే తగిలి ఇతడు మరణించాడు. మొత్తం నలుగురు శవాలు అక్కడ ఏర్పడ్డాయి. ఒకటి విప్రుడిది, ఒకటిది కిరాతుడిది అంటే వ్యాధుడైన వాడిది, మూడవది వ్యాఘ్రం అంటే ఆ పులిది, నాలుగవది మళ్లీ మరొక కిరాతుడు రక్షణ కోసం వచ్చినవాడు. నలుగురు అక్కడ మరణించారు. ఆ స్థితి చాలా దారుణం అనిపించింది. ఆ మందరుడు చనిపోయిన దగ్గరికి ముందే కూడా, అంటే అప్పటికి ముందు నుంచి కూడా హరినామ స్మరణ చేస్తూ ఆవిడ నిరంతరం చక్కనైనటువంటి పూజా విధానంలో ఉంటున్నటువంటి కారణంగా ఆ భార్య యొక్క భర్త అయినటువంటి విప్రుణ్ణి స్వయంగా విష్ణుదూతలు తీసుకువెళ్ళాలి అని ఆలోచించారు. కానీ యమదూతలు యథార్థంగా చెప్పారు, వీడు పరమ నీచుడు, భ్రష్ట ఆచారుడు, ఏనాడు ఒక్కనాడు సంధ్యావందనాది కృత్యాలను చేసినవాడు కాదు, దొంగ ఆశీర్వచనాలను చేస్తూ ధనాన్ని మింగినటువంటి వాడు.
భార్యని అడవి నుండి తరుమకొట్టినటువంటి వాడు, కిరాతుణ్ణి చంపినవాడు, పులితో దెబ్బలాడడానికి మూదికి వెళ్ళినటువంటి వాడు, త్రోవలని కొట్టినటువంటి వాడు, చెప్పరాని మహాపాపాలని చేశాడు కాబట్టి వీణ్ణి యమలోకానికి తీసుకుపోవలసిందే అనంటే వెంటనే విష్ణుదూతలు ఈ విప్రుణ్ణి యమదూతలకు అప్పగించారు. యమదూతలు స్వయంగా తీసుకుపోయారు. రెండవ వాడైన వేటగాడిని చూశారు. అతడితో పాటు అలాగే వ్యాఘ్రాన్ని, వ్యాఘ్రంతో పాటు మరొక కిరాతుణ్ణి, మరొక వేటని, మొత్తం నలుగురిని తీసుకుని యమలోకంలో వేశారు. కొంతకాలం అయిన తర్వాత ఈ విప్రుని యొక్క భార్య బాగా వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆవిడ మరణించింది. ఆ మరణించి అక్కడికి వెళ్ళింది. వెళ్ళిన వెంటనే అక్కడ నరకలోకంలో ఈ నలుగురు పడుతున్నటువంటి యాతనల్ని ఆవిడ చూసింది. వారెవరు అని అడిగింది. స్వయంగా యముడే సమాధానాన్ని చెప్పాడు. ఆ నలుగురు ఎవరో కాదమ్మా, ఇతడు నీ భర్త, అతడు మొట్టమొదటి కిరాతుడు వేటగాడు, ఇతడు వ్యాఘ్రం అంటే పులి, ఇదిగో ఈ రూపంలో ఇక్కడికి వచ్చాడు. ఈ పక్కనున్నటువంటి వాడు వ్యాఘ్రం పులితో దెబ్బలాడడానికి వచ్చినటువంటి మరొక వేటగాడు. వీళ్ళందరూ ఎవరెవరికి తగిన పాపాలని వాళ్ళు చేసినటువంటి వాళ్లే. అందుకే ఈ యమ లోకంలో అనేకమైన కష్టాలని పడుతూ నరక యాతనని అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పాడు. వాళ్ళు నలుగురు అక్కడుండి ఈ విప్రుని యొక్క భార్య వెడుతున్న సందర్భంలో మాకు చల్లగా ఉంది, ఆమెని పంపకండి, అక్కడే ఉంచండి, అక్కడే ఉంచండి అని అరవడం ప్రారంభించారు. ఆశ్చర్యమైంది ఆమెకి, ఇదేమిటి, నేను ఈ ప్రాంతానికి రాగానే వాళ్ళందరికీ చల్లగా ఉంది, వేడి బాధ లేదని అంటున్నారు, ఎందుకని అనగానే వెంటనే యముడే స్వయంగా సమాధానాన్ని చెప్పాడు. అమ్మా, నువ్వు నిత్య నియమంగా కార్తీక మాసం నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించావు శంకరుడి ముందు. నీకొచ్చినటువంటి మంత్రాలో పూజో నిష్ఠ నియమము ఎంతుందో అంతకీ సరిపడినంత విధంగా యథార్థమైన విశ్వాస బుద్ధితో భక్తితో పరమేశ్వరుడికి దీపంతో పాటు ధూపాన్ని, ధూపంతో పాటు నైవేద్యాన్ని, నైవేద్యంతో పాటు గంధ పుష్ప అక్షతలని సమర్పిస్తూ ఏ విధమైన వ్యాజము వంక లేకుండా చేశావు. పరమ దుర్మార్గుడైనటువంటి నీ భర్త సంపూర్ణమైన పాపాల నుండి తొలగాలి అని ఏనాడు ప్రార్థించలా. కేవలం నీకు మనశ్శాంతి మాత్రమే లభించాలనే యథార్థ బుద్ధితోనే నువ్వు ప్రార్థించావు. ప్రతినిత్యం కార్తీక మాసంలో శంకరుని ముందు దీపాన్ని వెలిగించడమే కాక ఆ దీప కాంతిలో పరమేశ్వరుణ్ణి అలా చూడనిదే ఏనాడు సాయంకాలం అయినప్పటికీ కూడా నువ్వు భోజనాన్ని చేసిందానివి కాదు. ఏ శంకరుణ్ణి కార్తీక మాసం మొత్తం చక్కనైన దీపాన్ని పెట్టి దీపకాంతిలోనే ఆయన దర్శనాన్ని చేస్తుండేదానివో దుష్ట ఆచారుడు భ్రష్ట ఆచారుడు అయినటువంటి ఆ భర్తని గురించిన వరాన్ని ఏమాత్రము అడగకుండా ఉండి నువ్వు సంపాదించిన పుణ్యానికి నష్టాన్ని కలగచేసుకోకుండా ఉన్నావో, దుర్మార్గుడైనటువంటి భర్తని శాశ్వతంగా విడిచిపెట్టడం కాకుండా అతడి కంటపడకుండా మరొక చోట ఉండి నీ జీవనాన్ని నువ్వే చేస్తూ ఆహారాన్ని స్వీకరించకుండా ఫలాలని మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసాన్ని చేశావో ఆ అమోఘమైన పుణ్య శక్తి, పుణ్యపు స్థాయి చాలా ఎక్కువగా ఉంది. అందుకనే నువ్వు ఇలా వెడుతున్నప్పుడు నీకు సంబంధించి నీకు తెలిసినటువంటి వాళ్ళందరికీ నరకయాతనలో పడేటటువంటి ఉష్ణత, ఆ వేడిమి తెలియక వాళ్ళందరూ చల్లగా ఉన్నది అనే అభిప్రాయంతో ఉన్నారు. అందుకని నువ్వు చేసిన కార్తీక మాస దీప పూజ విశేషం కారణంగా ఇదంతా జరిగిందని గమనించు. ఆ మీదట నువ్వు ఇష్టం ఏం చేయదలిస్తే అది చెయ్యని యమదూతలు స్వయంగా విష్ణుదూతలతో తీసుకురాబడ్డటువంటి ఆ బ్రాహ్మణుని యొక్క భార్యకి చెప్పారు. ఆవిడంది, పుమాంసమభ్యేతి భవంతరేష్వపి. అయా, నాదో చిన్న మనవి. ఎక్కడైనా భార్య అనేటటువంటి ఆమె భర్తకి భార్యే కదా. అతడు భ్రష్టాచారుడు అయినప్పటికీ కూడా అతడు అనేకమైన పాపాలని చేసి ఆ విధమైన కష్టాన్ని అనుభవిస్తూ ఉంటే అతన్ని కట్టుకున్నటువంటి భార్యగా నేను ఏ విధంగా ఆనందంగా ఉండగలను? దుర్మార్గుడైనా మరోటైనా భర్తయే కాబట్టి అతన్ని మళ్ళీ తిరిగి స్వీకరిస్తాననేది నా అభిప్రాయం ఇక్కడ కాదు. పరమ నీచుడైనటువంటి భర్తకి ప్రాయశ్చిత్త బుద్ధి కలిగి అతడికి నా పుణ్యాన్ని కొంత ధారపోసి సత్ బుద్ధి, మంచి బుద్ధి కలిగేవాణ్ణిగా చెయ్యాలనేది నా అభిమతం. ముందు జన్మకి అతడే భర్తగా కావాలనే ఊహ నాది కాదు. నాతో అతడు భార్యగా భర్తగా మా ఇరువురి దాంపత్యము కొంతకాలం కొనసాగాక అతన్ని అతడి త్రోవకి విడిచేయడం సరికాదు కాబట్టి నేను కొంత నా కార్తీక మాసానికి సంబంధించిన పుణ్యాన్ని అతడికి ధారపోయదలిచాను. ఆ ధారపోసిన పుణ్య స్థాయి సంబంధించిన ఫలితం కారణంగా అతడికి సద్బుద్ధి అలవడేలా చెయ్యండి, అది నేను ప్రార్థిస్తున్నాను. రెండు, ఏ కిరాతకుణ్ణి అంటే కేవలం వేటాడేటటువంటి వాణ్ణి నా భర్త ప్రాణాలు తీసి ఆ కుటుంబానికి మొత్తానికి అన్నము వస్త్రము లేకుండా చేసిన నిష్ఠురుడో దుర్మార్గుడో, ఆ సంతానం నా భర్త కారణంగా అలా వీధిన పడిందో, పాపం నిత్యము భిక్షాటనం చేసుకోవలసిన స్థితికి వచ్చిందో ఆ కారణంగా నేను ఆర్జించిన పుణ్య ఫలం ఏదైనా కార్తీకంలో కానీ ఉన్నట్టయితే ఆ పుణ్యఫలంలో కొంత భాగాన్ని ఆ కుటుంబానికి ఏర్పాటు చేసి ఆ భార్యని ఆ పుత్రుణ్ణి వాళ్ళని ఉత్తములుగా ఉత్తమ బుద్ధిమంతులుగా ఏర్పాటు చేసి చక్కని విద్యాబుద్ధులు అతడికి అబ్బేలాగా సరైనటువంటి జీవనానికి సంబంధించిన వృత్తి ఆమెకి కలిగేలా, ఐశ్వర్యం ఇయ్యడం కాకుండా ఈ వృత్తి ద్వారా జీవితాన్ని నేను సాగించగలననే ధైర్యం ఆమెకి ప్రసాదించేలా ఆ కిరాతుని యొక్క కుటుంబానికి చెయ్యండి. ఏ వ్యాఘ్రమైతే ఉందో వ్యాఘ్రానికి వేటాడడమే దాని యొక్క లక్షణమో అలాంటి వ్యాఘ్రం మీద పడి ఈ కిరాతుడు చంపాడు కాబట్టి ఆ కారణంగా వ్యాఘ్రానికి వ్యాఘ్ర జన్మ కాకుండా పై జన్మలో పై స్థాయి జన్మ వచ్చేలా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మరి కొంత నా కార్తీక ఈ వ్రత ఫలాన్ని వారికి అందిస్తూ ఇంకా ఏదైనా నాకు సంబంధించినటువంటి కార్తీక మాస ఫలమే కాని ఉండి ఉన్నట్లయితే ఆ ఉన్నటువంటి ఫలంతో మరొక కిరాతుడున్నాడే, ఈ వ్యాఘ్రము ఆ కిరాతుడు కలిసి యుద్ధాన్ని చేస్తున్న సందర్భంలో వచ్చాడు, వాడు కూడా మరణించాడు కాబట్టి నిష్కారణంగా అతడి యొక్క కుటుంబం కూడా సుఖంగా ఉండేలాగా చేయవలసింది. ఇది నా ప్రార్థన. నేను చేసినటువంటి కార్తీక మాసంలోని దీప ఆరాధనం, ధూప నివేదనం, నైవేద్యాన్ని సమర్పించడం, గంధ పుష్ప అక్షతలని పరమేశ్వరుడికి అందించడం అనే ఈ చిన్న పూజ ద్వారా ఇంత ఫలితాన్ని లభిస్తుందని నేను గాని ప్రారంభంలోనే తెలిసి ఉండి ఉన్నదానైతే వాళ్ళు జీవించి ఉన్న కాలంలోనే నేను ఇంకెంతో అమోఘమైన అద్భుతాలని చేసి వాళ్ళకి నా ఈ కార్తీక మాస ఫలితాన్ని ధారపోసి చాలా ఉత్తమురాలిని అయ్యుండగలిగి ఉండేవాడిని. అందుకని నా మనవి, కార్తీక మాసంలో ఇంత విశేషం ఉందనే యథార్థాన్ని పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి, లక్ష మందికి తెలిసేలాగా మహానుభావుడైన ఎవరో ఒక ఋషి ద్వారా అందరికీ తెలియచేయవలసింది తెలియచేయవలసిందని ఆమె కన్నీళ్లు పెట్టి ప్రార్థించింది. విష్ణుదూతలు ఆనందపడ్డారు. అమ్మా, యమదూతలు మరింత సంతోషపడ్డారు తల్లి అని. ఎందుకనంటే ఆ లోకానికి వచ్చిన తర్వాత ఎవరి గురించి వాళ్ళ ఆలోచనే ఉంటుంది తప్ప లోకానికి అంతటికీ సంబంధించిన అమోఘమైన సద్బుద్ధిని కలిగించాలనే ఆలోచన కలిగిన వాళ్ళని యమలోకంలో చూడం. విష్ణులోకానికి వచ్చిన తరువాత కేవలం వైకుంఠానికి సంబంధించిన, స్వర్గానికి సంబంధించిన ఆ పూజలు, వ్రతాలు, నిష్టలు వెంక ఆ మహానుభావుడైన వైకుంఠాధినాథుణ్ణి అర్చనలు చేయడంలో మునిగిపోతారు తప్ప భూలోక వాసుల గురించిన ఊహ కలలో కూడా వాళ్లకుండదు. అయినా నువ్వీ లోకానికి వచ్చి భూలోకంలో ఉండే వాళ్ళ యొక్క క్షేమ సమాచారాన్ని, వాళ్ళకి సంబంధించిన యోగ విధానాన్ని, అంటే యోగ క్షేమాలని రెంటినీ పరిశీలిస్తున్నావు కాబట్టి నిన్ను నిజంగా మేము ఆనందంగా ఆహ్వానిస్తూ నువ్వు చేసినటువంటి పుణ్య ఫలం ఎంతుందో యథార్థంగా మా యముణ్ణి అడుగుతావని విష్ణుదూతలు యమదూతలు కలిసి యమధర్మరాజు వద్దకు వెళ్ళగానే యముడు చిత్రగుప్తుణ్ణి పిలిచి అతడి యొక్క పుణ్యాల ఆమె యొక్క పుణ్యపు స్థితిని గమనిస్తే ఆశ్చర్యం ఏమంటే ఒక్క పాపాన్ని చేసింది కాదు ఆ ఇల్లాలు. మహాద్భుతమైనటువంటి పుణ్యవతి, పుణ్యశీల, సాధ్వి, నిత్య పూజా విధానాన్ని చేసే ఉత్తమురాలు, గృహిణి. ఆ పూజా ఫలాన్ని ఆవిడ యొక్క అంగీకారం చేత పుణ్యాన్ని నాలుగు భాగాలుగా చేసి నలుగురికి ఇయ్యడమేమిటి? ఆ యమ లోకంలో ఉండేటటువంటి బ్రాహ్మణునికి సద్బుద్ధి కలిగి వెంటనే ఎంత దురాచారాన్ని పాటించాను, పుట్టినటువంటి జన్మలో ఉన్న నేను తెల్లవారుజామున స్నానాన్ని చేయలేదు, ఏనాడు సంధ్యావందనాన్ని చేయలేదు, పది మందికి మంచి చెప్పవలసిన జాతిలో పుట్టిన నేను పది మంది చేత వేలు పెట్టి చూపించుకోవలసిన స్థితిలో ఉండడమే కాక అందరి యొక్క తన్నుల నీతిని అసహ్యకరమైనటువంటి స్థితిలో ఉన్నానా, ఎంత తప్పు చేశానని అతడికి బుద్ధిలో మార్పు కలిగింది. కాసేపటికి కిరాతుడు లేచాడు. నేనిలా పక్షులని వేటాడి మృగాలని చంపి ఆ మాంసాన్ని స్వీకరించి ఆ మాంసం ద్వారా ఆయా ప్రాణుల యొక్క హింసని చేయడం కంటే చక్కనైనటువంటి పద్ధతిలో సద్బుద్ధితో నేను ఎందుకు జీవించకపోవాలి అనే ఊహ అతడికి కలిగి అతడిలో కూడా బుద్ధి పరివర్తనం కలగడమే కాక అతడి కుటుంబం సుఖశాంతులతో ఉన్నదనే యథార్థాన్ని ఆలోకం నుంచే ప్రత్యక్ష నేత్రంతో దర్శించగలిగి చాలా సంతోషపడ్డాడు. వ్యాఘ్రం తనకు వచ్చినటువంటి ఆ వెంటనే ఆ రూపాన్ని విడిచి తానొక లేడిగా మారి పూర్వ జన్మ జ్ఞానం కలిగి ఎన్నిటినీ నేను వధించాను, సుఖంగా ఉండేటటువంటి ఆకుల్ని అలముల్ని తినేటటువంటి ఈ లేడి జన్మ నాకు ఎంత ఆనందం కలిగిస్తోంది. మృగరాజుగా ఉన్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరూ నన్ను వేరు విధంగా చూసి శత్రువుగా భావించి నన్ను ఎలా చంపాలా అని చాటుచాటుగా ఆలోచించేవారు. నేను వస్తూ ఉన్నప్పుడు దాక్కుని పారిపోతూ ఉండేవారే. ఈ లేడి జన్మలో ఎంత సంతోషాన్ని పొందగలుగుతున్నాను. పక్షులు, మానవులు, ఇతరమైన జంతువులు, మృగాలు అన్నీ కూడా నన్ను ఇష్టంతో లాలిస్తూ ఆదరిస్తూ అందరూ నాకు దర్భకబళాలని, చక్కనైన పచ్చిగడ్డిని, మంచినీటిని అందిస్తూ ఉంటే ఇంతమంది యొక్క అమోఘమైన ఆనందానికి కేంద్రంగా నేను ఉండేటటువంటి ఈ జన్మని పొందడం, వ్యాఘ్ర జన్మని పూర్వపు జన్మని విడిచివేయడం ఎంత ఆనందాన్ని కలిగిస్తోంది, పరమేశ్వరుడు ఎంత గొప్పవాడు అని వ్యాఘ్రం ఆనందపడింది. ఏ కిరాతుడు, ఈ పులి, ఈ కిరాతుడు, ఈ ఇరువురు కూడా చేసేటటువంటి ఆ దాడి మధ్యలోనికి వచ్చాడో అతడు కూడా మరణించాడో అతడు కూడా లేచాడు. వెంటనే అనుకున్నాడు, దుష్టులైనటువంటి వాళ్ళ యుద్ధం జరుగుతున్న సందర్భంలో మధ్యలో వెళ్ళకూడదనే నీతి తెలియని కారణంగా కదా నేను ఆ పని చేశాను, కాబట్టి నాకు సద్బుద్ధిని కలిగించిన పరమేశ్వరుడికి ధన్యవాదాలు. ఎక్కడైనా ఇరువురి మధ్య భయంకరమైన వాదం కాని వివాదం కాని సాగుతూ ఉంటే ఆ మధ్యలోనికి వెళ్ళడం సరే కాదు అనేటటువంటి విధానాన్ని ఈ కార్తీక మాసం నాకు తెలియచేసింది. కాబట్టి వాద వివాదం జరిగే చోటులో ఆ ఇరువురికే దాన్ని పరిమితం చేయాలి తప్ప నేను వెళ్ళకూడదనే సద్బుద్ధి కలగజేశాడు కాబట్టి నేను కూడా ఆనందపడుతున్నాను అని ఆ నలుగురు సంపూర్ణంగా సంతోషించే వేళ విష్ణుదూతలు వచ్చి మీకు ఈ సద్బుద్ధి కలగడానికి, మీరు నలుగురు జీవించడానికి, క్రొత్త జీవితాన్ని ప్రారంభించడానికి కారణం అదిగో ఆమె చేసినటువంటి పుణ్యఫలం. ప్రతిరోజు ఆ నూనెని తెచ్చేది, ప్రమిదలో పోసేది, వత్తిని పెట్టేది, వెలిగించేది. ఈ నూనెని తేవడం ఒక పుణ్యం, ఆ వత్తిని వేయడం ఒక పుణ్యం, దీపాన్ని వెలిగించడానికి ముందుగా నూనె దాన్ని వత్తిని స్వయంగా ప్రమిదలో ఉంచడం ఒక పుణ్యం, నాలుగవది దాన్ని వెలిగించి ఆ దీప కాంతిలో పరమేశ్వరుని దర్శించడం ఒక పుణ్యం. ఈ నాలుగు పుణ్యాలకి అనుగుణంగా ఆమె నిత్య ఆరాధనాన్ని పరమేశ్వరుని చేసింది కాబట్టి అది చాలా సామాన్యమైన కార్యక్రమమైన ఇంత విశేషాన్ని కలిగిస్తుందనే ఊహ లేకపోయినా ఆమె చేసింది కాబట్టి మీరు నలుగురికి ఈ విధమైన సౌఖ్యం అబ్బిందని ఆమెని స్వయంగా చూపించి విష్ణుదూతలు యమదూతలు చెప్పారు. ఈ చిన్న ప్రమిద నూనె వత్తి వెలిగించడం అనే చిన్న కార్యక్రమానికి అంత ఫలితం ఉంటుందా అని మనకు అనుమానం రావచ్చు. కానీ ఒకే ఒక్క మాట, ఏ చిన్న పిల్లవాడిని తల్లి ఆనందంగా చూస్తోందో వెంటనే వాడు మీదికి దూకుతున్నాడు. ఆ తల్లే కళ్ళు ఎర్ర చేస్తే భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. కళ్ళ నుంచి ఒక విధమైన శక్తి వాడి మీదికి వెడుతూ ఉన్న కారణంగానే ఆ క్రియ ప్రతిక్రియ జరుగుతోంది అని అర్థం. మనకి తెలియనటువంటివి అనేకమైన రహస్యాలుంటాయి లోకంలో. మనం పిల్లల్ని ఎంత ప్రేమిస్తామో అతి హేయమైన పంది కూడా తన పిల్లల్ని అంతగానో ఇష్టపడుతుంది.
ఏ పిల్లి ఉన్నదో ఆ పిల్లి పిల్లలని కనేటటువంటి సందర్భంలో విపరీతంగా దుఃఖిస్తుంది. దానికి కారణం గండు పిల్లి, తల్లి పిల్లి వచ్చి ఈ పిల్లల్ని అందరినీ ఖచ్చితంగా మెడ కొరికి చంపుతుంది అని. మనం అనుకునేటటువంటిది మనం మాత్రమే ప్రాణులమని, మనం మాత్రమే జీవులమని కాదు. సకల జీవులకి ఒకే ఒక ధర్మం ఉంటుంది, మాతృధర్మము అని. తల్లి అన్ని ప్రాణుల్లోనూ ఒకే విధమైన లక్షణం కలిగి ఉంటుంది. అలాగే సంసారం అనేది కూడా భార్యాభర్తల మధ్య అన్ని ప్రాణుల్లోనూ ఒకే తీరుగా ఉంటుంది. ఒక ఆడుపిచ్చుక గర్భవతి అయిందని తెలిసిన మరుక్షణంలో భర్త అయినటువంటి పిచ్చుక చక్కని గూటిని కడుతుంది. వాటి మధ్య మాటలున్నాయా? కట్టు అని నిరంతరం భార్య పోరాడిందా? పోనీ నేను తెస్తాను, నువ్వు కూడా కొన్ని చిన్న చిన్న చితుకులు తెచ్చి దాంతో గూటిని కట్టు అని అడిగిందా? కాదు. ఆ పిచ్చుక మగ పిచ్చుక కట్టేటటువంటి గూటిలో తనకొక గది, భార్య అయినటువంటి ఆమె పిల్లతో కలిసి పడుకునేందుకు ఒక గది, గాలి చక్కగా వచ్చేందుకు ఒక ప్రత్యేకమైన ఖాళీ స్థలాన్ని పెట్టడమే కాక వర్షానికి ఎండకి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేస్తోంది. ప్రపంచంలో విజ్ఞాన శాస్త్రం ఇంత పెరిగిందన్నారే, అలా పిచ్చుక గూటిని అల్లగలిగినటువంటి ఏ విజ్ఞాన శాస్త్రంలోని ఏ ప్రయోగశాలైనా ఉందో ఆలోచించి చూడండి. సమయం తక్కువగా ఉంది కాబట్టి వివరించలేకపోతున్నాను తప్ప విజ్ఞాన శాస్త్రం చెప్పనటువంటి అనేక రహస్యాలని వేదాంత శాస్త్రం చెప్తుంది. విశ్వాస సంపద మూలం. కార్తీక మాసంలో ఈ విధంగా దీప ఆరాధనని చేసి ఆ దీప ఆరాధన కాంతిలో పరమేశ్వరుని గాని శ్రద్ధతో, విశ్వాసంతో, నిష్ఠతో, భక్తితో కాని చూస్తే యథార్థంగా పరమేశ్వరుడు ఆనందపడి ఇచ్చినటువంటి ఆశీర్వచన కారణంగా ఎందరో వ్యక్తుల్ని ఉద్ధరించవచ్చనే యథార్థాన్ని చెప్పే కథ ఇది. కాబట్టి నా జీవితమంతా మద్య మాంసాలతో ఇతరుల దగ్గర తీసుకున్నటువంటి సొమ్ముని వారికి ఇయ్యకుండా ఇబ్బంది పెట్టడంతో, అంతేకాక అందరినీ మోసగించడంతో వ్యర్థమైపోయింది, నేను ఇక జీవితంలో బాగుపడను అని అనుకోకూడదు. బాగుపడే విధానం కార్తీక మాసం ద్వారా లభిస్తుందని కార్తీక మాసంలో శంకరునికి దీపాన్ని వెలిగించి దీపకాంతిలో ఆయన్ని చూసి ఖచ్చితంగా మన జీవితాన్ని బాగు చేసుకోగలమని వ్యాసుడు స్వయంగా ఈ కథ ద్వారా తెలియచెప్తున్నాడు. కథ ఇంతటితో ముగిసింది. స్వస్తి.